మొన్న జరిగిన 1 మంత్ బ్యాక్ జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, గంజాయి సేవించి ఒక కానిస్టేబుల్ని చంపడానికి ప్రయత్నించిన వాళ్ళని అదే డిపార్ట్మెంట్కి సంబంధించిన సిఐ గారు రోడ్డు మీదకి తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వాల్సిన పనిష్మెంట్ ఇచ్చాడు. ఆ విధంగా ఎందుకు చేశారు? అంతకుముందు ఎప్పుడు ఎందుకు జరగలేదు? మొన్న ఒక్కసారి ఎందుకు జరిగింది? జనాల్లో ఈ విధంగా చేస్తే గనక ఈ విధంగా జరుగుతాయి, ఈ విధంగా మేము శిక్షిస్తాము అనేది తెలియజేయటం కోసం అని చెప్పని పోలీసు వాళ్ళు ఆ విధంగా చూపించారు. వాళ్ళు కొట్టించుకున్న వాళ్ళు ఏమన్నా ఆషామాషి వాళ్ళు కాదు, సామాన్య జనం కాదు. ఒకళ్ళ మీద 21 కేసులు, ఒకళ్ళ మీద 18 కేసులు, ఒకళ్ళ మీద 11 కేసులు ఆ విధంగా ఉన్నాయి. పోలీసు వాళ్ళు ఆ విధంగా చేయటం వల్ల ఇవాళ అందరికీ తెలిసింది, ఓహో ఈ విధంగా గనక మనం ఏదన్నా తప్పులు చేస్తే పోలీసు వాళ్ళకి ఈ విధంగా శిక్షించేంత హక్కులు ఉంటాయనే విషయం మనకి ఈ రోజున తెలిసింది. రేపొద్దున ఇంకెవరన్నా కుర్రకారు ఎవరన్నా చేయాలంటే గనక ఆ విధంగా భయపడి వణుకుతారు. ఈ విధంగా రోడ్డు మీద కొడుతున్నారు, ఈ విధంగా మనల్ని భయపెట్టడం కోసం కాదు, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో ఉంచడం కోసం ఆ విధంగా చేస్తారు పోలీసు వాళ్ళు. అంతేగాని వాళ్ళకి ఎవరు పర్సనల్ గా డ్రెడ్జ్ ఉండదు. అయినా కానీ ఈ విధంగా కుల సంఘాలు తీసుకొని వచ్చి కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా కులాల్ని అడ్డం పెట్టుకొని మేము చేస్తాము, మేము రౌడీజం చేస్తాము అంటే కనుక కుదరదు. ఎందుకంటే ఏ కులం వాళ్ళు ఏ రౌడీజం చేయాలో రాజ్యాంగంలో ఎక్కడ రాసిలేదుగా. అసలు అయినా కానీ కులానికి రౌడీజానికి సంబంధం ఏంటండి? ఆ విధంగా గంజాయి సేవించి ఆ విధంగా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరినీ భయభ్రాంతులను గురి చేస్తున్నారు. ఈ విధంగా కనుక చేస్తే రేపొద్దున అదే వయసులో ఉన్న కుర్రోళ్ళు ఏమనుకుంటారు, మనం అందరం కూడా ఈ విధంగానే తయారవుదాము, ఈ విధంగా చేస్తే కనుక మనకు పేరు వస్తుంది, రౌడీజంగా మనం ఎదుగుతున్నాము అనే ఆలోచనలో ఉంటారు. ఎంతసేపటికి వాళ్ళు చేసేది వాళ్ళకి కరెక్ట్ అనిపిస్తుంది, కానీ దానివల్ల పబ్లిక్ ఎంత బాధపడుతున్నారు, ఎంత భయపడుతున్నారు అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. వయసు అట్లాంటిది వాళ్ళది. ఆ వయసులో ఉన్న వాళ్ళని కంట్రోల్లో పెట్టాల్సిన బాధ్యత ఫస్ట్ ఇంట్లో వాళ్ళకు ఉంటుంది, ఆ తర్వాత పోలీసు వాళ్ళకు ఉంటుంది, ఆ తర్వాత సంఘానికి ఉంటుంది. ఆ విధంగా పోలీసు వాళ్ళు ఫస్ట్ స్టెప్ తీసుకున్నారు. వాళ్ళ చేసిన చర్య ఏదైతే ఉందో అది చాలా అభినందనీయం. ఆ విధంగానే పోలీసు వాళ్ళకి మేము మద్దతు తెలుపుతా ఉన్నాము. ఈ విధంగా తప్పులు చేసిన వాళ్ళు ఎవరైనా కానీ, తప్పులంటే ఏదో చైన్ స్నాచింగో లేదంటే ఏదో చిన్న చిన్న ఇబ్బందులు పడి చేసేవాళ్ళది అది వేరు, వాళ్ళని పట్టుకొస్తారు, వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేస్తారు. ఈ విధంగా జరిగిన సంఘ వ్యతిరేక చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని రికవరీ చేయాలంటే ఏ విధంగా చేయాలి? ఈ విధంగా తప్పు చేసిన వాళ్ళని శిక్షించి రికవరీ చేయాలి. అట్లా చేయటం వల్ల మిగతా వాళ్ళు చేయదలుచుకున్న వాళ్ళు, ఆలోచన వచ్చిన వాళ్ళు భయపడి వణుకుతారు. పోలీసు వాళ్ళు చేసిన చర్యలో ఎటువంటి తప్పు లేదు, దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకించము, ఏ విధంగా అయినా కానీ వాళ్ళు చేసింది కరెక్ట్ అనే చెబుతాము. ఈ విధంగా పోలీసు వాళ్ళు అందరూ కూడా తగు చర్యలు తీసుకోవాలి. కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టు పని కోర్టు చూసుకుంటది.
లా అండ్ ఆర్డర్ వీళ్ళ చేతుల్లో ఉంటుంది. ఫస్ట్ ఆ లా అండ్ ఆర్డర్ని కాపాడే విధంగా వీళ్ళు చేసిన చర్య ఇది, కాబట్టి తప్పులేదు. ఇంకపోతే ఇప్పుడు ఈ ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం చేసిందని చెబుతా ఉన్నారు. ఈ ప్రభుత్వంలోనే వీళ్ళ మీద ఒకళ్ళ మీద 21 కేసులు, 11 కేసులు వచ్చినాయా? ఈ నెలలోనే వచ్చినాయా? ఈ సంవత్సరంలోనే వచ్చినాయా? అంతకుముందు పెట్టినాయా? అంతకుముందు పెట్టినాయి కనుక అయితే గవర్నమెంట్ అప్పుడు ఏది ఉంది, ఆ గవర్నమెంట్ వాళ్ళు చూసుకోవాలి. ఆ గవర్నమెంట్ వాళ్ళు మరి పెట్టించారుగా వీళ్ళ మీద కేసులు, వీళ్ళ మీద ప్రేమేం లేదుగా. అంటే తప్పు చేసిన వాళ్ళు ఏ గవర్నమెంట్ లో ఉన్నా కానీ ఒకటే అని చెప్పని మీరు నిరూపించారుగా, కాబట్టి తప్పు లేదు. గవర్నమెంట్ దీన్ని తీసుకురామాకండి. గవర్నమెంట్కి దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఇది లా అండ్ ఆర్డర్కి సంబంధించిన విషయం. ఫస్ట్ అందరూ అది తెలుసుకోవాలి. ఇంకపోతే కులాల పరంగా గొడవలు చేయొచ్చు, కులాల పరంగా రౌడీజం చేయొచ్చు అంటే కనుక వాళ్ళకి రాజ్యాంగంలో ఎక్కడ హక్కు కల్పించారో చూపించమని చెప్పండి. చూపించిన తర్వాత ఇదిగోండి ఈ రాజ్యాంగ ఈ ఆర్టికల్ ప్రకారం మేము రౌడీజం చేస్తున్నాం అని చెప్పి వాళ్ళని కూడా చెప్పుకొని ఆ రౌడీజం చేయమని చెప్పండి. రౌడీజానికి వ్యతిరేకంగా ఉంటుంది ఎప్పుడైనా కానీ రాజ్యాంగం అనేది. కాబట్టి పోలీసులు ఆ చర్య తీసుకోవటం చాలా సబబైన కార్యక్రమం. ఇంక ముందు ఫ్యూచర్ లో కూడా కుర్రోళ్ళు కూడా భయపడతారు. గంజాయి తాగి రోడ్డు మీదకి రావాలన్నా, గంజాయి సేవించాలన్నా కానీ వణికి సస్తారు. ఆ విధంగానే ఉండాలని మేము అందరినీ కోరుకుంటా ఉన్నాం.